ఈ చెవిలో సీసం వేస్తారు శూద్రుడు అని కూడా ఇప్పటికీ కొంతమంది ప్రచారం చేస్తూ ఉంటారు. ఇది మనుధర్మ శాస్త్రంలో ఇలా రాసున్నారు ఇదంతా అని. అది నిజానికి మన వాళ్ళే కొంతమంది ప్రచారం చేస్తున్నారు దౌర్భాగ్యానికి, ఆ శూద్రుడికి అలా చేశారని. అది నిజంగా అది ఉందా? అది ప్రక్షిప్తమా? ఏమిటి అది?
ఇప్పుడు శాస్త్రీయమైన గ్రంథాలు ఏంటంటే భాష లేదు, మొట్టమొదటి తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వేదంలో లేదు, పురాణాలు కూడా రెండు శబ్దాలు లేవు.
ఆ! ఆ!
కొన్ని ధర్మశాస్త్రాలు అక్కడక్కడ కనబడ్డ మాట వాస్తవమే, కానీ అది ఎందుకు రాశారు, ఏ కాలంలో రాశారు కూడా ఒకసారి స్టడీ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడైనా అలాంటిది ఉందా?
అదే కదా!
చెవిలో సీసం పోస్తాను, అది పాత ఏదో పుస్తకం తీసుకొచ్చి ఇప్పుడు గోల పెట్టడమే కానీ ఎక్కడైనా చెవిలో సీసం పోయడం ఉందా ఇప్పుడు?
హ్మ్.
లేనప్పుడు మనదేదో నిందుందని చెప్పడం ఏంటండి?
కనీసం మా తాతల కాలంలో కూడా దాని ప్రస్తావన లేదు.
లేదు. మన ముత్తాతల కాలం నేను ఎప్పుడు ఎక్కడ చూడనే లేదు.
హ్మ్.
ఇక్కడ ఒక విశేషం మాత్రం భాషను అర్థం చేసుకోగలరు. తల్లి కూడా పిల్లాడితో ఒరే ఇలా చేస్తే చస్తావురా బాబు అంటుంది, చంపేస్తాను రా బాబు అంటుంది.
హ్మ్.
చంపేస్తుందా? ఆ మాటకు అర్థం ఏమిటి? ఆ మాటలో ఉన్న స్పిరిట్ ఏమిటి తెలుసుకోవాలి.
హ్మ్. హెచ్చరిక. హ్మ్.
అంటే ఒక హెచ్చరిక ఉన్నది. అలాగే ఇక్కడ చెప్పేటప్పుడు కొన్ని సంస్కారాలతో ఒక దివ్య శబ్దాన్ని పొందాలి, సంస్కారాలు లేకుండా అవి అందించకూడదు ఉద్దేశంతో చెప్తూ చెప్పినవే తప్ప వీళ్ళు అనుకున్న జాతి చెవులు చెవు సీసం పోయాలని ఇవి దాని యొక్క ఉద్దేశం కాదు.
హ్మ్.
ఒక్కొక్క శాస్త్రం నేర్చుకోవడానికి కొన్ని కొన్ని సంస్కారములు ఉంటాయి, దానికి తగ్గ సంస్కారం అయితే నేర్చుకోవాలని చెప్తూ చెప్పారే తప్ప ఒకరిని కించపరుస్తూ చెప్పలేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని తీసుకుని ఇప్పుడు ఇలాంటి అన్వయాలు చేస్తున్నారు ఇక్కడ.
హ్మ్.
నిజానికి మన ఇతర సంస్కృతుల్లో ఉన్నటువంటి వైషమ్యాలతో పోలిస్తే మనలో నిజానికి వైషమ్యాలు ఎవరెవరైతే ఇప్పుడు మనుస్మృతిని ఎద్దేవా చేస్తున్నారో వాళ్ళెవరూ సరిగ్గా చదవకుండా మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ డిబేట్ పెడదామన్న డిబేట్లో సహృదయం చాలా అవసరం, అది ఇప్పుడు లోపం.
అవును.
దీన్ని చక్కగా అర్థం చేసుకుని ఈ జాతికి అర్థమయ్యేటట్టు చెప్పిన వాళ్ళు ఉన్నారు, కానీ అవి వినరు, అవి చదవరండి.
అదే.
వివాదానికి అవసరమైన ఒక్క ముక్క తీసుకుని దాని చుట్టూ మరిన్ని వివాదాలు అల్లుతూ ధర్మం మీద బురదల్లడం వాళ్ళ యొక్క లక్ష్యం.
హ్మ్.
కనుక అధ్యయనం చేయనివారు తెలుసుకునేవారు, తెలుసుకుంటే కదా మంచి చెడు తెలుస్తుంది. ఆ రెండూ చేయనివ్వట్లేదు, వాద వివాదాలకే చేస్తున్నారు.
అవును.
అది బాధాకరమైన అంశం,
సో, అటువంటి వారిని ఇగ్నోర్ చేసి మనం
ఇగ్నోర్ చేయవలసింది. ఎక్కడో ఒకటి రెండు మాటలు ఏ స్పిరిట్తో చెప్పారో తెలుసుకోకుండా అదొక్కడ పట్టుకుని అంటే ఇంత విశాలమైన భావాలు ఉన్నటువంటి దాన్ని ఇప్పుడు అందరికీ అందిస్తున్నాం కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవడు ఒక గూగుల్లోకి వెళ్ళో లేదు ఇప్పుడు మాధ్యమాలకు వెళ్తే ఎవడు వేదం వినడు,
హ్మ్.
ఎవరు చెవుల్లో సీసాలు పోస్తున్నారు, ఎందరో వింటున్నారు, అందరూ గ్రహిస్తున్నారు, ఎందరో చేస్తున్నారు.
హ్మ్.
తర్వాత ఋగ్వేదం మీద అత్యద్భుత పుస్తకం రాశాడు డేవిడ్ ఫ్రాలే అన్నతను, ఇంకా చాలా ఫారినర్స్ రాశారు, వాళ్ళు గ్రహిస్తున్నారు కదా.
హ్మ్. అవును గురుజీ. సో, వీటిని మనం అసలు కొట్టిపారేయొచ్చు. అటువంటి వాదన చేసే వాళ్ళకి దూరంగా ఉండడం బెటర్.
అంతే, అవునండి. మనం పాజిటివ్ని మనం వ్యాప్తి చేస్తూ ఈ నెగిటివ్స్ని పోగొట్టచ్చు.